కృష్ణం వందే జగద్గురుం, నమో వెంకటేశాయ. యాదవ బంధుమిత్రులకందరికీ దసరా శుభాకాంక్షలు. మీకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ యాదవరాయల వాయిస్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో నేను యాదవరాయల వాయిస్ అనేటువంటి పేరును ఎందుకు తీసుకున్నాను అనేటువంటి విషయం ఇంట్రడక్షన్లో మీకు చెప్పడం జరిగింది. ఇక్కడ మరి యాదవరాయల పేరుతో ఎంతమంది రాజులు ఉన్నారు, వారి వివరాలేంటి అని తెలపడానికి ఈ వీడియోలో చూద్దాము. తెలుగు రాష్ట్రాలలో యాదవరాయలు అనేటువంటి పేరుతో కొంతమంది రాజులు ఉన్నారు. వాటికి ఆధారం ఏమిటంటే పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించినటువంటి పుస్తకాన్ని రెండు వేల పదిహేడు తిరుమల తిరుపతి దేవస్థానం వారు డాక్టర్ కోరాడ రామకృష్ణ గారు తర్జుమా చేసినటువంటి అంశాలను ఒక పుస్తకంగా ఐదు వందల పేజీలతో ఈ పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. ఆ పుస్తకం మీ ముందు ఉంచుతూ ఉన్నాను. ఈ పుస్తకం గురించి ఒక రెండు నిమిషాలు. మనకు స్వాతంత్రం రాకముందే బ్రిటిష్ గవర్నమెంట్లో తిరుమల తిరుపతి దేవస్థానాలపైన ఉన్నటువంటి శాసనాలను సేకరించి వాటిని ఒక పుస్తకంగా రూపుదాల్చాలనేటువంటి సదుద్దేశంతో ఆ భగవంతుని ఆశీస్సులతో పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఏడు వరకు అనగా ఐదు సంవత్సరాల పాటు ఆయన పరిశోధన చేసి పదకొండు వందల యాభై శాసనాలను సేకరించి ఇంగ్లీష్లోకి తర్జుమా చేస్తూ పుస్తకాన్ని పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ముద్రించడం జరిగింది. తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఈ పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. తరువాత రిటైర్డ్ కోఆర్డినేటరు అన్నమాచార్య ప్రాజెక్టులో ఇతను పనిచేసేవారు. టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అనేక పరిశోధనలు చేస్తూ ఉండేవారు. తాళ్ళపాక వంశం వారి శాసనాల అధ్యయనకారుడు ఇతను. ఇతను తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క గోడలపైన ఉన్నటువంటి శాసనాలను ఇంగ్లీష్లోకి రా రాసినటువంటి సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారి పుస్తకాన్ని తెలుగులోకి అనువదించడానికి దాదాపుగా ఈయన చాలా కృషి చేశారు. రెండు వేల పద్నాలుగులో ఇతను పూర్తి చేయగా రెండు వేల పదిహేడులో తిరుమల తిరుపతి దేవస్థానం ఈ పుస్తకాన్ని ముద్రించడం జరిగింది. ఈ పుస్తకంలో యాదవరాయలు అనేటువంటి పేరుతో ఇండెక్స్లో ఒక ఆరు మంది యాదవరాజుల పేర్లు ఉన్నాయి. ఇక పుస్తకం లోపలికి వెళ్తే దాదాపుగా ఇరవై ఐదు మంది పేర్లు పైగా ఉన్నాయి. ప్రస్తుతం ఇండెక్స్లో ఉన్నటువంటి యాదవరాయలు పేరుతో ఉన్నటువంటి వారి పేర్లను తెలుసుకుందాం. తిరుమల వెంకటనాథ యాదవరాయలు, తిరుక్కాలత్తి దేవ యాదవరాయలు, వీర రాక్షస యాదవరాయలు, వీర నరసింహదేవ యాదవరాయలు, శ్రీ రంగనాథ యాదవరాయలు, హోబల యాదవుడు. వీళ్ళు పేర్లు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రాయలసీమ అనేటువంటి పేరు మొత్తం కూడా విజయనగర సామ్రాజ్యానికి సంబంధించినటువంటి అనేక మంది రాయలు అంటే రాజు అంటే అనేక మంది రాజులు పరిపాలించడం వల్ల ఆ పేరుతో రాయలసీమ అని ఈ ప్రాంతానికి వచ్చింది. మనకు తెలుగు రాష్ట్రాలలో అనేక మంది యాదవ రాజులు పరిపాలించారు. ఇలా ఏ కులానికి కూడా రాయలు పేరు ముందర ఆ కులం పేరుతో ఒక్క రాజు కూడా ఉన్నట్లు మరియు ఆ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అభివృద్ధి పరిచినట్టు ఈ పుస్తకంలో లేదు. కేవలం యాదవరాయలు అంటే ఒక్క యాదవ కులానికి చెందినటువంటి రాయల పేర్లు మాత్రమే ఇక్కడ ఉండడం జరిగింది. ఈ పుస్తకంలో ఇతర కులాలకు చెందినటువంటి రాజుల పేర్లు వారి కులం పేరుతో రాయలు ముందర ఏ కులం పేరు కూడా ఈ పుస్తకంలో లేదు. అనగా ఎక్కడ ఆధారాలు లేవు. యాదవులు రాయలు అనేటువంటి పేరు ముందర యాదవ అనేటువంటి పేరుతో ఈ పుస్తకంలో ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఆమోదించినటువంటి పుస్తకం ద్వారా ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అభివృద్ధి పరిచినటువంటి రాజులలో వీరు కొందరు.